సాఫ్ట్ వేర్ ఇంజనీర్ అయిన శివరాజు 2013లో సోమలరాజు ఫౌండేషన్ ఎన్‌జీఓను స్థాపించారు మరియు అనేక సమాజ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. అతని అంకిత భావాన్ని గుర్తించి ప్రముఖ మనం ఫౌండేషన్ శివరాజును ప్రతిష్టాత్మక గౌరవ డాక్టరేట్కి ఎంపిక చేసింది. హైదరాబాద్లో జరిగిన మనం ఫౌండేషన్ 8వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా ప్రముఖ తెలుగు నటుడు మరియు హీరో సుమన్ తల్వార్, దక్షిణ భారత నటుడు మరియు హీరో సముద్రాల వేణుగోపాలాచారి, మాజీ కేంద్ర మంత్రి శివరాజుకు గౌరవ డాక్టరేట్ను అందజేశారు. శివరాజు తన ప్రసంగంలో గౌరవ డాక్టరేట్ మరియు పద్మచక్ర అవార్డుతో తన సేవలను గుర్తించినందుకు మనం ఫౌండేషన్ చైర్మన్ చక్రవర్తికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. క్యాన్సర్ పరిశోధన, విద్యాపరమైన మద్దతు మరియు ఆరోగ్య శిబిరాల్లో తన సేవ యొక్క ప్రధాన విభాగాలుగా అతను ప్రత్యేకంగా పేర్కొన్నాడు.
Doctor honourable doctor Naresh Chakravarthi, doctor Naresh Chakravarthi వచ్చారా? నరేష్ చక్రవర్తి గారు, నరేష్ చక్రవర్తి గారు. Next honourable doctor Akkam గారి సూర్యనారాయణ, డాక్టర్.